ఇది మ్యారేజ్
మా మ్యారేజ్ 2024లో అయింది.
చూస్తున్నారు కదా, కనిపిస్తుందా? కనిపిస్తుందా నీట్గా? నువ్వేమైనా మాట్లాడవా? ఇది నీ ఇల్లే నందు, నీ సంసారం ఇది. చెప్పు.
నువ్వు నాకేడ గ్యాప్ ఇస్తున్నావు మరి?
పొలం పని చేసి కష్టపడి తీసుకొచ్చిన ఫ్రిడ్జ్ కాబట్టి చెప్తున్నా. ఎందుకు నన్ను ఇట్లా చెప్పి పూర్తిగా చెప్పు, చెప్పు, నువ్వు చెప్పు, మాట్లాడు. మా అమ్మ చేసినప్పుడు నందిని తింటాయి, చేయనీకేం లేదు.
ఏం చేస్తా?
చేపలు పట్టుకొచ్చారు చెరువులోకి వెళ్ళి. ఇగో మా గుడిసె ఇది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము ఇప్పుడు మా విలేజ్లో ఉన్నాం అన్నమాట. ఇది మా ఇల్లు. మేము ఆ రోజు వీడియో తీసినప్పుడు సరిగ్గా చూపించలేదు ఈ లొకేషన్, ఇది బ్యాక్గ్రౌండ్ రూమ్ అంతా క్లియర్గా చూపించలేదు. సో ఇప్పుడు మంచి నీట్నెస్గా చూపిద్దామని చెప్పి మళ్ళీ ఒక వ్లాగ్ అయితే తీస్తున్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మా పొలం వరకు అయితే నేను వీడియో తీస్తాను. సో అక్కడ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తాను. ఎందుకంటే నందు నాతో పాటు ఇప్పుడు వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఎంటర్టైన్మెంట్ అనేది అది ఆటోమేటిక్గా వచ్చేస్తూనే ఉంటుంది. ఒక్కసారి చూపించేసి
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా పొలానికి వెళ్తున్నాం. మా పొలానికి వెళ్ళక దగ్గర దగ్గర 2 months కావస్తుంది.
1 month 2 మంత్సా? సరేలే, నువ్వు ఏది చెప్తే అదే. కానీ అయితే 2 మంత్స్ అవుతుంది. 2 మంత్స్ కాదు, 1.5 మంత్ అని నేను అంటున్నా. సరే, తన మాటకు నేను విలువ ఇవ్వాలి కాబట్టి సరే 2 మంత్సే అనుకుందా, లేదంటే నా తర్వాత నా పని అయిపోతుంది. అంతవరకు గొడవలొద్దు, లొల్లిలొద్దు. కానీ ఇప్పుడు మేము ఈ రూమ్ అయితే చూపిస్తా. ఇదంతా హాల్. ఇది మేము ఫస్ట్ లోపల నుంచి ఎంట్రన్స్ లోపల వచ్చేది. అది ఇది ఒక ఫస్ట్ ఒక రూమ్ అన్నమాట. ఇది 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 టీవీ. సో ఇది మేము ఈ టీవీ కొని దగ్గర దగ్గర 25 సంవత్సరాలు అవుతుంది. అంటే నేను 20 సంవత్సరాలు అవుతుంది. నేను పుట్టినప్పుడు కొన్నాడు మా నాన్న. ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి టీవీ నడుస్తుందంటే అసలు మామూలు విషయం కాదు. ఒక్కసారి కూడా రిపేర్ రాలే. దీని బ్రాండ్ ఇది ఎల్జీ. ఈ టీవీకి బ్రాండ్ అనేది ఇట్లా ఉంటుంది చూడండి. అదే గోడ టీవీ అనుకో, సంవత్సరం వస్తుంది, ఇక కొత్తది అది పడేసి ఇంకా కొత్తది కొనాలి, అలాంటి సిచ్యువేషన్ వస్తుంది. అది కేవలం 7,000 6,000కు తెచ్చుకున్నాం అప్పుడు. ఆహా, అంత కూడా కాదు, 5,000 6,000 మ్యాక్స్, అంత గుర్తొస్తలేదు. నేను అప్పుడు చిన్నప్పుడు ఉండేటువంటి కాబట్టి అంత గుర్తొస్తలేదు. సో మనకి ఇది వచ్చేసి
ఏంటి నన్ను ఏమన్నా టీవీ అనుకుంటున్నావా?
సో టీవీ బ్రాండ్ అయితే కాదు కానీ మనిషే కానీ దాని లోపలికి రా.
ఇది వచ్చేసి నువ్వు రానందు, ఎందుకు నందు నన్ను ఇట్లా సతాయిస్తావు? ఇప్పుడు కూడా అంతే, నా వ్లాగ్ తీసేటప్పుడు అయినా మంచి ప్రశాంతంగా తీయాలి కదా వీడియో.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
సో గైజ్ ఇప్పుడు మేము ఇది మ్యారేజ్
మా మ్యారేజ్ 2024లో అయింది. మా పెళ్లి ఫొటోస్ వీడియోస్ అన్నీ వచ్చింది 2025లో వచ్చింది.
అని ఇంకా వీడియో రాలేదు, ఫోన్ చేస్తూనే ఉన్నాం, ఎప్పుడు ఇస్తాడో తెలియదు. ఇంకోటి ఇగో చూస్తున్నారు కదా, కనిపిస్తుందా నీట్గా? ఇది వచ్చేసి క్యాలెండర్ లెక్క పంపించారు మాకు ఫొటోస్. ఆ ఫోటో ఆల్బమ్ కూడా చూపిస్తాం, మంచిగా వచ్చినాయి, అది కూడా చూపిస్తాం.
ఫొటోస్ మాత్రం సూపర్ ఉన్నాయి,
అది ఇప్పుడు బీరోలో ఉంది, ఇంకా తీయలేదు, బట్ నెక్స్ట్ టైం చూపిస్తాను.
చాలా బాగున్నాయి కదా ఫొటోస్.
మంచిగా వచ్చినాయి ఫొటోస్ చాలా. ఇగో ఓ నాది చూపించకపోతే ఎట్లా చెప్పు, నాకు అసలే ఫ్యాన్స్ ఎక్కున్నారు. ఇంత అందమైన అబ్బాయి ఎవడన్నా నందుకు దొరికిండంటే అదృష్టం అనుకోవాలి. నందు అదృష్టం, ఎన్ని దేవుళ్ళకి మొక్కున్నదో నాకు మంచి మొగుడు రావాలని రాత్రి పగలు.
నేను కూడా నీకు దొరకడం నీ అదృష్టం.
கிடைச்ச நேரம் எல்லாம் கட்டிக்கிட்டே இருக்கணும்.
అదృష్టమే అదృష్టమే అంటున్నాను, నేనేమంటలే కానీ. సో ఇది మాది అయితే బెడ్రూమ్, ఇది రూము అంటే ఇక బెడ్రూమ్లేగా, ఇక అవి మామూలుగా ఉంటాయి. మీ అంతా రిచ్ అయితే ఏం కాదు, మేము ఏదో పూర్, మేము మాకు తగ్గట్టు మేము ఏదో ఇల్లు ఇట్లా మా అది కూడా నేనేం కట్టియాలి, మా అమ్మ నాన్న కష్టపడి, మా తాత మా నాయనమ్మ వాళ్ళు కష్టపడి ఇది నీళ్ళు పోసి ఇంత పెద్ద ఇల్లు కడితే ఇప్పటివరకు ఒక ఇల్లు కూడా ఇప్పుడు సపరేట్ ఇంకోటి రెడీ అవుతుంది. అది కూడా
సరే, ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నావు మరి, మన పొలానికి వెళ్దాంపా, వర్షం పడుతుంది బయట.
పొలానికే వెళ్దాం బేటా. అవును నందు, నేనేమంటున్నా ఫస్ట్ ఇది అయిపోని, ఇది సో ఇదంతా ఇదన్నమాట. మొత్తానికి అయితే ఇది రూమ్ అంతా ఇది వచ్చేసింది. ఓకే, ఇది ఒక రూము, అదొక రూము, ఇంకొకటి రెండు రూములు ఉన్నాయి, అక్కడ చూపించేస్తే ఒక పని అయిపోతుంది. సో ఇది రెండు రూమ్, అదొక రూమ్, ఇదొక రూమ్, హాల్.
మా కిచెన్ రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఇది కిచెన్ రూమ్. ఇది కిచెన్ రూమ్ ఎలా అంటే ఇప్పుడు మన హైదరాబాద్లో ఉన్నంత బాత్రూమ్ అన్నంత కిచెన్ ఉండదు ఇక్కడ. కిచెన్
హైదరాబాద్ సైడ్ చిన్న చిన్న కిచెన్ రూమ్స్ ఉంటాయి కదా, ఇక్కడ మాత్రం చాలా పెద్దగా ఉంది.
ఎందుకంటే కిచెన్ అంటే మాది ఎట్లుంటుంది అంటే అందరం ఇక్కడ కూర్చొని మేము తినేటప్పుడు అందరం ఒకేసారి ఇక్కడే కూర్చుంటాం అన్నమాట.
మన
మాకు కొంచెం ప్లేస్ కొంచెం ఎక్కువ కావాలని చెప్పి కిచెన్ ఒకేసారి పెద్దగా చేపించేసిన. హాల్ అంటే హాల్ ఎవరైనా వస్తే బంధువులు కానీ ఎవరైనా మిత్రులు బంధుమిత్రులు ఎవరు వచ్చినా ఆడ కూర్చొని అని చెప్పి. నువ్వేమైనా మాట్లాడవా? ఇది నీ ఇల్లే నందు, నీ సంసారం ఇది, చెప్పు.
నువ్వు నాకేడ గ్యాప్ ఇస్తున్నావు మరి? హైదరాబాద్ సైడ్ అయితే చాలా పెద్ద పెద్ద అంటే చాలా చిన్న చిన్న కిచెన్ రూమ్స్ ఉంటాయి. ఇక్కడ మాత్రం మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ మాత్రం చాలా పెద్ద కిచెన్ రూమ్.
ఇదే కిచెన్ రూమ్ మొత్తం ఫోకస్ అంతా. ఇగో ఇది ఫ్రిడ్జ్, ఇది కూడా మేము తీసుకొని ఎన్ని ఇయర్స్ అవుతుందమ్మా?
ఇగో ఇదే లాస్ట్ రూమ్.
ఈ ఫ్రిడ్జ్ తీసుకొని దగ్గర దగ్గర ఒక 5-6 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే అది కష్టపడినాం కాబట్టి, కష్టపడి పొలం పని చేసి కష్టపడి తీసుకొచ్చిన ఫ్రిడ్జ్ కాబట్టి చెప్తున్నా.
ఉత్తి పైసలు ఏం రాలేదు, కష్టపడితే వచ్చినాయి. రైతు కష్టపడి రాత్రి పగలు కష్టపడితేనే వచ్చినాయి అవి. ఈ మూటలు అన్నీ అవన్నీ మీకు సంబంధం లేదు, అది వాటి గురించి చెప్పాల్సింది ఏం లేదు. అదొక రూము, ఇదొక రూము. ఎందుకు నన్ను ఇట్లా చెప్పి పూర్తిగా చెప్పు, చెప్పు, నువ్వు చెప్పు, మాట్లాడు.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా లాస్ట్ రూమ్ అన్నట్టు. మొత్తం అయితే 4 రూమ్స్ ఉంటాయి. 4 రూమ్స్లో ఇది లాస్ట్ రూమ్.
ఇదో బెడ్రూమ్ అనుకోండి, అదొక బెడ్రూమ్ అనుకోండి, అది హాల్ అనుకోండి, ఇది కిచెన్ అనుకోండి. సో ఇది మొత్తానికైతే మా లోపల ఈ ఇల్లు, ఇంటి లోపల ఉండే రూమ్స్. ఇంకోటి హాల్, 2 హాల్, ఒక కిచెన్, ఒక 2 హాల్ అంటున్నా, ఒక 2 బెడ్రూమ్స్.
మా మ్యారేజ్ స్టార్టింగ్లో మేము ఇళ్ళనే పడుకునేటోళ్ళం.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.
ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చేసినాం ఇక.
ఇప్పుడు అది ఈ బీరువా కూడా ఇక మనదేలే, ఏం బీరువాలో ఎందుకు ఇక్కడ వచ్చి పెడతాం కానీ. ఓకే ఓకే మా, ఇప్పుడైతే మేము బయట ఇంకా చాలా ఉన్నాయి చూపించేది. ఒక తాతయ్య ఇప్పుడే ఇగో చేపలు, హోంసి నాన్న ఇద్దరు వెళ్ళి చేపలు పట్టుకొచ్చారు చెరువులోకి వెళ్ళి. ఇగో మా గుడిసె ఇది,
పా
రొట్టెలు చేసేవన్నీ అక్కడే. నందిని రోజు అదే చేస్తాయి. మా అమ్మ చేసినప్పుడు నందిని తింటాయి, చేయనీకేం లేదు.
ఏం చేస్తా
చేసినావు అందులో కూర్చొని ఎప్పుడైనా?
చేసినా కదా, అంటే మ్యారేజ్ తర్వాత
ఎప్పుడు చేసినావు? నేర్చుకోనికి చేసినావు అంతే, రొట్టెలు నేర్చుకోనికి చేసినావు.
అంతే మరి.
ఎందుకంటే మేము ఏదో అన్నం లేకుండా అయినా ఉంటామేమో కానీ రొట్టెలు అయితే ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే అదే మెయిన్ కదా. సో ఇంకోటి నెక్స్ట్ ప్లానింగ్, ఇక్కడైతే ఇల్లు కడుతున్నాం, కొన్ని వర్క్ అయితే నడుస్తుంది. ఇది పూర్తిగా కంప్లీట్ కానికి ఇంకా దగ్గర దగ్గర ఇక 5-6 మంత్స్ కావచ్చు, 1 ఇయర్ కూడా కావచ్చు, తెలియదు. ఇక్కడైతే ఇది మాది, ఇంకోటి ఇది కూడా మాదే అన్నమాట.
5-6 మంత్స్ అయితే కంప్లీట్గా అయిపోతుంది.
సో ఈ ప్లేస్లో ఆ ప్లేస్లో అయితే వస్తుంది ఇల్లు. ఓకే, ఇది చెప్పిన మీకు ఆల్రెడీ, ఇది మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు అని చెప్పేసి. ఇదంతా ఇలా ఉంటుందన్నమాట.